వేరే బండి వెనకకి వెనకకు రావాలా? ఏంద్రా నువ్వు ఏం మమ్మల్ని ఎందుకు తీసేసిండ్రు అసలు మీరు? ఏమన్నా దిమాగ్ పనిచేస్తుందారా? నువ్వు చేసిన వీడియోల వల్ల మమ్మల్ని తీసేసిండ్రు, మమ్మల్ని తీసేసిండ్రా.
చేయలేపకు ఏమైంది?
మేము ఎట్లా బతుకుతాం అనుకున్నావు?
మేమైంది చేసినాం ఆడాలను.
మీరు కళ్ళు సలాడే కరెక్ట్.
తాబో మంచిగా తీసేసిండ్రా. ఇప్పుడు చెప్తున్నా ఇంత పెద్ద తాబో
అరే నువ్వు అనకును, అనకును.
ఏమైంది?
లొల్లి పెట్టుకుంటుర్రు,
ఎందుకు?
మేము వెళ్ళిపోతే మీకు బాధ లేదు, మమ్మల్ని మళ్ళీ
నిజంగానే లేదు, మంచిగా
ఏమైందమ్మా?
Welcome back to Pareshan Boys 1. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇద్దరు లేడీస్ గురించి మాట్లాడనీకి వచ్చిన వాళ్ళిద్దరు ఎవరో మీరు కూడా గుర్తుపడతారు. సో వాళ్ళు వాళ్ళ బాధలేమో ఉన్నాయంట, అది చెప్పుకుంటారంట. ఒకసారి అయితే వాళ్ళని పిలుద్దాం.
పొట్టోడు మంచిగా ఎంజాయ్ చేస్తుండు.
నేనేం చేసిన ఇప్పుడు? నా మీద
మంచిగా మేము లేకుండా
ఏంటి మీ గొడవ ఏంటి? ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు మీరు?
మంచిగా బయటికి పంపించిన హ్యాపీ ఉన్నారు కదా,
నేను పంపించినామా?
కుష్ కుష్
హ్యాపీ ఉన్నారు కదా, ఖుష్ ఎంజాయ్ చేస్తున్నారు కదా.
నేను మీ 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 బాధ తెలవాలనే కదా ఇటు దాకా తీసుకొచ్చినాం.
బాధ అయినా అని మన మెయిన్ టార్గెట్ ఈడు కాదు కానీ జర జర పక్కకు జరిగిపోయిగా.
మేము అసలు వచ్చింద రివెంజ్ తీసుకోవడానికి ఎవరో కాదు.
చెప్పు
మేము ఇద్దరిని టార్గెట్ పెట్టుకొని వచ్చినాం. ఆ బబ్బు Gangu మమ్మల్ని తీసేసిండ్రు కదా, ఇప్పుడు వాళ్ళకి ఎట్లా ఇయ్యాలో ఖర్చులకు అట్లా ఇద్దామని వచ్చినాం.
చెప్పు, పేరు చెప్పు, మాకు కూడా తెలియాలి.
ఇగో బబ్బు ఏమో చిన్న పిల్లల కంటెంట్ చేయడం వల్ల అట్లా మేము వెళ్ళిపోయినాము, Gangu ఏమో పుల్లలు పెట్టడం వల్ల వెళ్ళిపోయినాము.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఇప్పుడు అవన్నీ పక్కకు పెడితే ఏంటంటే ఇప్పుడు మీకు ఒక హంబుల్ రిక్వెస్ట్ మా తరపు నుంచి ఏంటంటే, ఇప్పుడు మేము ఈ ప్రొఫెషన్లో దిగినాక మేము వేరే చేసుకోలేం, వేరే సోర్స్ కూడా మాకు ఇదే అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు మాకు వీళ్ళతో నుండి ఆడుతూ పాడుతూ వీడియోస్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు బయట పోయి ప్రమోషన్లు చేసుకుంటా ఆ లైఫ్ మాకు నచ్చుతలేదు. ఇంకోటి అవన్నీ మాకు ఎందుకు చెప్పండి, మీరే కొంచెం ప్లీజ్ కమెంట్స్లలో కూడా స్పందన హారికని తీసుకొని అని చెప్తే అన్న ఒప్పుకుంటాడు.
మీరు
వద్దమ్మా వద్దు.
మరి ఇప్పుడు మెయిన్గా మీరు సరే అది చెప్పనీకి వస్తే ఇవి పట్టుకొని ఎందుకు వచ్చారు?
కమెంట్స్లలో అదే చెప్పండి, ఎందుకంటే మేము వచ్చే మినిమం ఉండాలి కదా.
రివెంజ్ ఉంది కదా,
మేము వస్తే ఏదైనా మినిమం ఉండాలి కదా, అందుకనే ఇట్లా పట్టుకొని వచ్చినాం. అండ్ మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ మేము ఇస్తాం. సో ఈ వీడియో చూసి కావాలంటే మీరు ఈ వీడియో చూసి జడ్జ్ చేయండి. ఇలా మీకు నచ్చినంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. వాళ్ళైతే రాని వచ్చినాక వాళ్ళ కథ ఏందో చూద్దాం.
ఎవరిని పిలుద్దాం?
పిలు బబ్బుని Ganguని విలు,
పిలు ఉన్నారు కదా, గుండుగాన్ని కూడా పిలు.
ఆగు ఫోన్ చేస్తా. మీరు ఉన్నారని చెప్పాలా?
మేమున్నామని చెప్పకు, వచ్చినాక ట్విస్ట్ ఇవ్వాలి కదా వాళ్ళకి.
సర్ప్రైజ్ అన్న అవుతారేమో.
హలో
Gangu ఏడున్నావు?
ఈడ తర్రాగా
ఎవరెవరు?
నేను మన కట్టప్ప చాయ్ తాగుతున్నాం అనుకో.
అర్జెంట్ ఒకసారి జల్దీ ల్యాండ్స్కేప్ దగ్గరికి వస్తారు అర్జెంట్.
రామ్ రామ్ బాయ్ అప్పుడే చిన్న పని వచ్చిన.
జర జర please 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 urgent ఒక్కసారి వచ్చి పోరు, వచ్చి వెళ్ళిపోరు.
ఎందుకు ఏమైంది?
అర్జెంట్, చాలా అర్జెంట్. ఒక్కసారి బబ్బు అని కూడా చెప్పు, నా దాంట్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది ఫోన్.
సరే.
నా జల్దీరా జల్దీరా.
సరే ఇప్పుడైతే వస్తారు, మ్యాన్ హ్యాండ్లింగ్ జర చేయకండి, మేము చాలా సెన్సిటివ్, మా వాళ్ళు చాలా సెన్సిటివ్.
బరాబర్ మేము అదే వచ్చినాం.
ఎవరు మీ వాళ్ళ?
మీ వాళ్ళు సెన్సిటివా?
ఆవు మళ్ళా.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుగా.
ఇప్పుడు ఒకసారి నార్మల్ ఒకసారి నాకు చూపిరు, మీరు ఏం చేద్దాం అనుకుంటారు? ఎందుకంటే
అరే ఏం రా Gangu
టూ మచ్ చేస్తారు మీరు. వచ్చా ఓ మళ్ళా స్టార్ట్ చేసిర్రా మీది?
ఇట్లా గొంతు నిండా పెట్టుకున్నాం మేము మీ మీద ఇప్పుడు పగ. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాం, అర్థమవుతుందా?
చేసలు.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
సో ఇప్పుడైతే వీళ్ళు ఏదో చేస్తా అంటారు, ఎంటర్టైన్ చేస్తారంట.
A few minutes later.
ఇప్పుడు ఆమె యాక్టింగ్ లో దిగిపోయింది.
వస్తారు వస్తారు, బండి సపరేట్ వస్తారు వస్తారు, సైలెంట్ వస్తారు.
ఏరాలు ఇంకా వస్తలేరు, ఏడున్నారు? అరే రే బండి వెనకకు రావాలా? ఏంద్రా నువ్వు ఏం మమ్మల్ని ఎందుకు తీసేసిండ్రా అసలు మీరు?
కాళ్ళు ఎత్తున్నావు,
అవన్నీ నీకెందుకు? కళ్ళు సలవాటాయా?
ఆడపిల్లల గురించి మాట్లాడే ముందు తీసి
ఇన్ని రోజులు మేము ఏ నా బాటిల్
అలవాటయా?
ఏ అట్లా అట్లా అట్లా
ఏం కొడుతున్నావా?
తోలికి రా.
ఎందుకు కొడుతున్నావు?
అరే ఎందుకు పడగొడతావురా?
ఏంది నీదేంది మళ్ళా తాగొచ్చి నువ్వు ఎందుకు పిలుస్తావు భయ్యా?
బరాబర్ తాగొస్తా, నువ్వు కనిపించినావా?
వీళ్ళు వచ్చి మరి ఫోన్ చేయమంటే మాట్లాడు మళ్ళా.
నువ్వు ఎందుకు పిలుస్తావు? ఆడ పని ఆపుకొని వచ్చింది ఏంది మళ్ళా?
ఏంది నీకు అంత పీకుడు పని ఏముందిరా?
అరే నీకెందుకమ్మా, నీకెందుకు ఉల్టా మాట్లాడుతున్నావు మళ్ళా?
ఎందు ఇగో అవన్నీ కాదు, కళ్ళు సలవాటాయి కదా ఇన్ని రోజులు కదా.
వీళ్ళు వెళ్ళిపోనీకి ఏదో పుల్లలు పెట్టినామంట కదా, వీళ్ళు వెళ్ళిపోనీకి
ఎందుకు మరి మమ్మల్ని ఎందుకు వెళ్ళిపో నీకు పుల్లలు పెట్టినందుకు నువ్వు?
ఎవరు పెట్టిండు నీకు తెలుసా? నేను పెట్టిండు ఏమన్నా? నువ్వు చూసినా ఎప్పుడన్నా?
అవును చూసినా ఇన్నా
నువ్వు విన్నావా కళ్ళతో? ఏ ఊకా అని ఏమన్నా చెప్పు. ఏం చెప్పినా?
ఏమన్నా నీకు తెలియదు ఏమన్నా?
ఏం చెప్పినా?
ఒక్కసారి నా ఫోన్ అన్నా అలా తీసుకుందామని నీ నోతో అన్నావా?
వచ్చుడు వచ్చుడు అంటుంది, మండి బండ్లని అంది. మీ అయ్య కొని చిన్న బండి
కాదు, నాకు అవసరం మళ్ళీ కూడా అంట. ఇప్పుడు ఏంది
పిలిచిన వర్ష నువ్వు
పిచ్చి పట్టిందా నీకేం?
ఒక్కనాడైనా గుర్తు చేసుకున్నావా?
ఒక నిమిషం, ఆమె ఏం చెప్పింది అడుగు
ఏంది
ఒక్కనాడైనా గుర్తు
ఒకసారి.
నువ్వు నా పోరివా?
చేసుకున్నావా?
నిన్ను గుర్తు తెచ్చుకొని ఓకే.
పోరే అని కాదు, అరే ఇన్ని రోజులు టీంలు ఉండే కలిసి ఉండే
అరే
నీకేమైంది?
వాళ్ళు పోయాక అలాగే
ఆవు పోయినా
నువ్వు వచ్చుడు వచ్చి
పెట్టుకుంటున్నాను.
నీకేమైంది?
ఎందుకు దాంతో ఎవని దాంతో నువ్వేమైతుంది దాంతో నువ్వేమైతుంది దాంతో నన్ను
బండి గుండానా నువ్వేమైతావు అని మమ్మల్ని తీపిచ్చినావు నువ్వు?
ఎవరు తీపిచ్చిండు? అడుక్కోబోయా నేను పిలిచి ఇమ్రాన్ అని. ఎవరు తీసిండు?
ఆ పిల్ల వస్తాడు కదా, వచ్చినాక అడుగుదా
అయ్యో నీకు తెలియదు మాట్లాడాలి స్పందన, నాకు అవసరం లేదు. ఆ బబ్బు గానికి ఆడపిల్లలు వద్దు, చిన్నపిల్లలు వద్దు అంటే మిమ్మల్ని కూడా తీసేసిండు.
పిల్ల మరి నీతో వస్తాడు కదా.
నువ్వు పిలుచుకో, నన్ను ఎందుకు పిలుమంటున్నావు?
ఏంది నేను అందరినీ కలిసి రమ్మన్నా.
తంతుంది పెద్ద ఏమో పెట్టి నాకు పెంచినట్టు ఈమె
నేను ఇప్పుడు మందా ఉన్నా, నువ్వు మర్యాద ఇయ్యనీకి నేను.
తంతున్నావు. నువ్వు ఏమన్నా తాగు, ఎవ్వందని ఏమన్నా తాగు, నాకేం అవసరం?
ఇగో నాకు అవన్నీ వద్దు, పిలు మీ వండి పిలు, పిలు మీ పాపని పిలు, మాట్లాడతా.
ఓ పిచ్చకుంటా బీరు తాగుకుంటా యాక్టింగ్లు చేస్తుంది. ఏంది మాట్లాడుకో, పిలుచుకో ఎవరినైనా.
ఓ స్పందన,
నువ్వు పిలవంగానే పిలవాలా?
పిలుస్తారా ఒకటేసారి?
ఎందుకు కొలురుతున్నావు?
ఏ నువ్వేంద్రా గుండు అడ్డం మధ్యలో నడా
బీపీ మాటలు చెప్పక చెప్తున్నా,
మరి నువ్వు కూడా చెప్పొచ్చు కదా Gangu
ఇగో మస్తు సాలా
అర్థమవుతుందా?
తీసుకోమని చెప్పి.
చెప్పినా. ఇగో ఆయన ఏమంటుండు, ఇగో ఈయన వచ్చిండు అడుగు అని.
మందైపోయిందా చాలు పిలి.
మరి బయట అన్ని ఏమేమో చెప్తున్నారంట, తీసేసినాము అని చెప్పి పుల్లలు పెడుతున్నావంట నువ్వు కూడా.
అరే ఏందిరా నువ్వు మంచున్నావా?
నాకు నేను పెట్టలే.
నువ్వు చేసే వీడియోల వల్ల మమ్మల్ని తీసేసిన. ఒక్కసారైనా అడిగిన వారా? ఒక్కసారైనా గుర్తు చేసుకున్నవారా?
సో ఇద్దరు పేరు చెప్పిర్రు అందరి ముందు. ఏం చెప్పినావు?
ఏం చెప్పినావు?
బబ్బు తీసేసిండు, Gangu పుల్లలు పెట్టిండు అన్నావా లేదా?
నేనేం పుల్ల పెట్టినా?
అదే అడుగు, ఇప్పుడు అడుగు, ముందు వచ్చి మాట్లాడతలేవు.
బరాబర్ మాట్లాడుతున్నా, ఇంకా మాట్లాడతా.
మాట్లాడు.
చేయలేపకు స్పందన.
బరాబర్ మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు ఆడ మాట్లాడు, ఇప్పుడు పుల్లలు పెట్టింది వాడు. ఆడ మాట్లాడు, మాట్లాడుతున్నావు కదా, ఆడ పోయి మాట్లాడు. ఈడ ఇంకో మాట్లాడేటోళ్ళని కొట్టడం కాదు, ఆడ మాట్లాడు.
రెస్పెక్ట్ ఇచ్చుంటున్నా.
నువ్వు ఆడమనే కనిపిస్తలేవు నాకు. పెద్ద ఎట్లనో
ఎక్కువ మాట్లాడకు Gangu.
అమ్మా సారీ అమ్మా, తప్పైంది. పో ఇటుకని పో.
మీరు పుల్లలు పెట్టి తీపిచ్చిరంట.
ఏంది?
ఆగు, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడుతున్నా కదా.
సరే మాట్లాడు మాట్లాడు.
ఏందా నువ్వు చేసిన వీడియోలకు అన్న మమ్మల్ని పక్కకు జరిపేసి, నువ్వు ఒక్కసారి అన్న పోనా ఏమన్నా దిమాగ్ పనిచేస్తుందారా? నువ్వు చేసిన వీడియోల వల్ల
ఏమైంది?
మమ్మల్ని తీసేసిండ్రా.
మేమే తీసేసినాం ఆడోళ్ళని.
మీరు కళ్ళు సలాడే కరెక్ట్.
మరి మీరు కూడా ఆలోచించిరా, మళ్ళీ వెళ్ళిపోయినాక మేము ఎట్లా బతుకుతామని చెప్పి.
ఈమెమో చేసింది కళ్యాణ్ గట్టు చీర కర్రీ అన్ని బాగానే చేస్తున్నావు కదా.
వచ్చి మాట్లాడు.
ఏ ఓ మంచిగా మాట్లాడు స్పందన.
వచ్చి మాట్లాడు.
మాట్లాడా?
ఎందుకు మాట్లాడ భయపడుతున్నావా?
ఎందుకు మాట్లాడాలి నీతోటి?
ఎందుకు మాట్లాడాలి?
నువ్వు ఎవరని మాట్లాడాలి నీతోటి?
మాట్లాడు.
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 నువ్వు ఆడపిల్లవేనా?
ఏందిరా? మా బాధ మీకేం తెలుస్తుందిరా?
బాగానే వేసుకురా ప్రమోషన్, మళ్ళీ ఇంకా బాధ నీకు?
ఎట్లా బతుకుతాం చెప్పు.
చేసుకోరావే.
అవి వేసుకుంటే ఎన్ని రోజులు అవి వేసుకుంటాం రా?
తిరుగుతున్నావా అక్కడిక్కడ?
అరే నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా.
ఇగో స్పందన,
ఏంది? చేయలేస్తావా? కొడతారా? నా మందు జోడికి రాకుండా కొడతానా? ఇన్ని రోజులు ఎలా కొట్టిండ్రు మనుషులు? సరే కొట్టుండ్రు.
అరే కాదురా, అరే వచ్చి వాళ్ళు కొట్టుకుంటా మళ్ళీ మీరు రివర్స్ అంటారు, కొడతారా కొడతారా అని.
నలుగురు దీని మీదకి వస్తున్నారు, కొడతారా కొట్టండి.
కొట్టింది నువ్వా మేమా?
మీరు కొట్టడానికి కూడా ఎంత తక్కువరా?
అమ్మా
మీరు కొట్టి మళ్ళీ మా గురించి మాట్లాడుతురా?
కంప్లైంట్లు ఏమన్నా చెప్పు ఇంకా.
ఏ నేను కంప్లైంట్ గల్లా పట్టుకొని మాట్లాడతా, అర్థమవుతుందా?
గల్లాలు గిల్లలు పట్టకు.
నేను అవసరం లేదు నాకు.
కనీసం ఇప్పటికన్నా పిలిచి రిక్వెస్ట్ చేయొచ్చు కదా Gangu. మీ వల్లనే కదా పోయినాము.
ఓలంతోడో ఇరుక్కుంటా మళ్ళీ మా మీద చెప్తుంది.
అరే ఎవడు
మొన్న ఇమ్రాన్ ఫోన్ చేయి, మొన్న 220 బండి మీద ఏడా కనిపించింది అడుగు.
ఏడా అనిపించి? అవునా?
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
వింటావా?
నే ఈయన, ఈయన, ఈయన.
ఇగో,
మేము ఈయనం, ఈయనం, మేము ఈయనం, ఈయనం.
ఏం పర్సనల్స్?
ఆఫ్లైన్ లో మా ఇంటికాడ నాకు మనుషులు ఉండరా?
నాకు తెలియదు. అరే తురే మంచిగా మాట్లాడు.
బరాబర్ అరే తురే అంట,
అరే తురే మంచిగా మాట్లాడు. ఏ తీసుకో బాయ్.
తీసుకో అని
తీసుకో, మర్యాద లేకుండా మాట్లాడు.
అరే రోడ్డు మీద నించొని మమ్మల్ని తీసేసి అవురా బే, ఏ ఒక్క నిమిషం ఆగు.
నువ్వు పిలిచావా మళ్ళీ?
తాగుబోతాం. ఇన్ని రోజులు, ఇన్ని రోజులు ఏం జరుగుతుంది?
తిరుగుతురుగా బాగానే మీరు. మళ్ళీ ఇంకా బాధ తిరుగుతారు, తిరుగుతారు, మళ్ళీ బాధ
మళ్ళీ ఇంకా బాధ
పెద్ద తాబో మంచిగా తీసేసిండ్రా. ఇప్పుడు చెప్తున్నా ఇంత పెద్ద తాబో.
అనకుడు, అనకుడు.
నీకు ఏ పిచ్చిదానా సీసా
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
ఏ ఆగా స్పందన,
చెయ్యి ఎందుకు లేపుతున్నావు? నాకు ఆ మాట కోపం వస్తుంది.
చూడు ఒకసారి,
ఆగురా పోయి.
అంత ఇగో ఇప్పుడు అవి ఎట్లా
దమాక్ లేదా నీకు?
ఏ తెలియలేదన మళ్ళా కొట్టి మళ్ళీ అదే అదే అంట.
గుచ్చుకున్నా మాకు, ఇగో ఇగో ఇప్పుడు నీకు గుచ్చుకుంది కదా, మాకు ఆడ అందరు అనే మాటలకి అటు ఇంట్లో ప్రెషర్ మాకు కూడా అట్లా గుచ్చుకుంటున్నాయి, మాకు కూడా గుండెలా గుచ్చుకుంటున్నాయి.
ఒక విధానం ఉంటది, ఒక కాదు స్పందన, ఒక విధానం ఉంటుంది, వచ్చి మాట్లాడేది. ఇష్టం వచ్చినట్టు కొడితే కాదు.
అడిగే విధానం ఉంటది. ఇట్లా తాగి రోడ్డు పైన లొల్లి చేయరు.
ఓపిక చంపేయండి, చంపేయండి, తీసుకొని చంపేయమను.
అడిగే విధానం ఉంటది కదా. ఆ పిల్ల ఎన్ని రోజులు బతిమాడింది,
ఎవరిని
అడిగింది
ఎన్ని వీడియోలలో
ఫోన్ చేసి
3 వీడియోల చచ్చిపోతే చచ్చిపోయి వదిలేసి ఏదో
చచ్చిపోతానన్నది, పిచ్చి కుక్కల కడుక్కుంది.
అన్న మాట ఇచ్చిండా లేదా?
మూడు వీడియోలకి మాట
అన్న మాట ఇయ్యలే, అన్న మాట ఇయ్యలే,
ఏం మాట?
ఆ రేపటి నుంచి రమ్మంటే ఎందుకు రాలే?
ఇచ్చిండా లేదా?
ఎందుకు రాలే?
రేపటి నుంచి రమ్మన్నాం కదా మేము.
ఏదో మాట,
నెక్స్ట్ డే మీరు లేరు, లేరు, మీరు నెక్స్ట్ డే నుంచి లేరు.
ఎవరు లేము, లేకపోతే మేమేం చేయాలి?
ఈడ
రమ్మని అయితే చెప్పినాం కదా మేము.
మాట వరుసకేదో రమ్మంటే అయిపోతుందా?
రక్తం వస్తుందా?
రావు అమ్మో పాప అని చెప్పి బండి పంపించాలి మీకు.
ఏదో ఖరాబ్ కావద్దని చెప్పి రండి రండి అయిపోయి, రండి అని చెప్పేసి అయిపోయి
బండి కాదురా ఏదో
ఇంకేం చెప్పాలి? దండేసి కొబ్బరికాయ కొట్టాలా మీకు? ఇంట్లోకి తీసుకురావాలా? మీరు రావాలా? మేము పిలుస్తామా?
అయినా మీకేం అర్థమవుతుంది మా బాధ?
మీకుంటే మీరు రావాలి, రా అని చెప్పినాం కదా.
ఏదో బాధ, అరే బాధ ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది.
అట్లనే ఉంటదిలే.
ఆమె బతిమలాడింది కదా, ఆమె బతిమలాడితే మీ రెస్పాన్స్ ఎట్లుండే? అలా మమ్మీని కూడా ఒక జోకర్ కమెడీ ఎలా చేసేసిండ్రు, ఎమోషన్స్ కి కూడా వాల్యూ ఇవ్వలేరు మీరు.
మేము చేసినామా? మేము చేసినామా?
అవును, ఇగో ఈయనే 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 ముగ్గురు.
అలా మమ్మీ బాధపడుతుంటే నువ్వేంది ఈయన యాక్టింగ్ ఇంతే, ఆ యాక్టింగ్ ఆనికే, ఆ యాక్టింగ్ ఆనికే, అర్థం చేసుకోరారా? అలా మమ్మీకి ఎంత బాధ ఉంటే అట్లా చేయాలా?
ఎందుకు కోరుతున్నావు?
ఇప్పుడు నువ్వు అంత
వద్దు ఇగో, సరే రా ఇగో నేను నిన్ను కొట్టినా కదా, నువ్వు కూడా నన్ను కొట్టు, కొట్టుకుంటా నేను, అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి.
అరే నువ్వు ఇడికే నువ్వు స్పందన, నువ్వు ఇంకో సీసా వడగొడతా తలకాయ.
కొట్టు, వద్దా? ఇప్పుడు నువ్వు కొట్టాలా నేను చూడాలా?
పోయి
నువ్వురా బాయ్,
నువ్వు నువ్వు
మీతో మాట్లాడతారు.
కొడదామని కాదు, నీ ప్లాన్ సీరియస్ చంపేద్దామని.
మొగోడైతే చంపేస్తుండే నేను నిన్నే, నీకు చెప్తున్నా.
చంపురా, సంపు సంపు
ఏ లో ముట్టుకోకు, నీ చెయ్యి కూడా దగ్గర గలీజ్ అనిపిస్తుంది మాకు.
అనిపిస్తుంది.
వాళ్ళ సంపు సంపని కొట్టుకుంటున్నావు.
అదే ఇప్పుడు ఇప్పుడు పక్కకు
ఇట్లా ఎట్లా చేస్తుంది తెలుసా, ఇట్లా మొత్తం చచ్చిపోతారు చూడు నన్ను, ఆమె ఆమె పొడుచుకొని నన్ను చంపని పోతున్నారు అని చెప్తారు. అట్లాంటి రకం కనిపిస్తుంది మీ ఆమెలా.
అవునా? సరేరా సంపు, నువ్వు సంపు.
అవును మళ్ళా, అవును అట్లనే కనిపిస్తున్నావు నువ్వు మళ్ళా.
నేనే గుచ్చుకుంటానా, నువ్వే గుచ్చుతావు మరి.
అరే ఒర్రకుండా మాట్లాడితే అయిపోతుంది
పడితే అట్లా మొత్తం సీసా పడగొడుతున్నావు మనుషుల మీద.
స్పందన, హారిక, ఇంగో మీరు పిలిచిన స్పందన,
ఏం శిష్యాలు ఎలా పట్టురు? ఎన్ని రోజులు బతిమలాడతారు?
ఎంతగానో తగ్గింది చూడు నువ్వు లోపల.
మిమ్మల్ని పిలిచినందుకు
ఏం తగలే, అన్ని దొంగ మాటలు.
అవు మావే దొంగ మాటలు.
మరి చూపిరా, ఏడలేదు చూపి మరి.
నీ చేసేటి అన్ని కరెక్ట్ పనులు.
చూడు మళ్ళా వంగి వంగుతా వెళ్తుంది, వంగు చూడ లోపల.
చూస్తా. వాయిస్ రేజ్ చేయకు నువ్వు,
అరే అరే
వాయిస్ రేజ్ చేయకు, అర్థమవుతుందా? నీకే లేదు, నాకు కూడా ఉంది.
ఉంది కదా గమన పెట్టుకో.
ఈడ బాధలు ఉంది,
ఏం కాదు.
నువ్వు స్పందన ఎందుకు ఇట్లా లొల్లి
మేము వర్రాలా?
ఎర్రకు స్పందన
చేస్తున్నావు?
ఏందిరా, ఏం లొల్లి చేస్తుర్రా? ఎన్ని రోజులు
ఏ నువ్వు
అరే కొట్టకరా భయ్,
ఎన్ని రోజులు?
కొడతా బాగా మస్తు కొడతా.
అరే
స్పందన ఇంగో
ఏంది కొడుతున్నావు?
కొట్టడానికి
చేతులు
కొడితే పెద్ద పంచాయతీ వస్తుంది రా నాయన.
తీసేసి ఇప్పుడు కొడతారా?
వద్దు.
ఆమె కొడుతు, ఆమె నువ్వు నన్ను ఇట్లా.
నాకు తెలుసు.
అరే ఎందుకు కొడతారా?
కొడతావా?
స్పందన, మీరు ఎంటర్టైన్ చేస్తే ఏదో మా
ఏ నువ్వు సరే కొట్టాడా నీతో నేను మాట్లాడేది? ఏ ముంగట్టుకొచ్చి మాట్లాడు, ఎందుకు భయపడుతున్నావా? నేను నిలబడి మాట్లాడు.
చెట్టు వదిలానా నీకు?
చెయ్యేసి మాట్లాడకు.
నీకేం గుచ్చుకోలే నాకు తెలుసు, నువ్వు అన్ని యాక్టింగ్ చేస్తున్నావు.
నువ్వు చెట్టు ఎందుకు పడుతున్నావు నాది?
ఏమిగో మీది మీదకి వచ్చారు, ఫోన్ వదిలే నువ్వు
పడతా ఇప్పుడు ఏంది, పడతా
అరే
కూడా.
బరాబర్ షర్ట్ పడతా.
ఆమె సంజాయించుకో హారిక.
ఏం సంజాయించుకోవాలి?
అరే చెప్పొచ్చు కదా నువ్వు కూడా అన్నకు పిలిచి మరి.
అరే బబ్బు
ఇంటికి పో.
అబ్బాయి ఇన్ని రోజులు ఏమో తీసేసి ఇప్పుడు వస్తే కొడుతున్నాం రా అబ్బాయి.
నేను పోనురా, నేను పోను.
ఏమైంది?
వచ్చి కొట్టింది మీరు, వచ్చి కొట్టేది మీరు.
ఆగు, ఒక్కసారి పిలిచి కొట్టకు బాబు, వద్దు, మంచి మర్యాదగా మాట్లాడు.
వీరమ్మ నువ్వు కొడుతున్నావా? ఓ మరి ఏమైంది?
మేము మర్యాదగా వచ్చినాము పెట్టుకోమని చెప్పనీకి.
మర్యాద నాది, తాగి మర్యాద నాది.
మీకు మర్యాద ఇయ్యం. మీరు ఆమె మంచిగా బతిమలాడుకున్నప్పుడు అప్పుడు ఒప్పుకున్నాడు.
మేము కూడా పెట్టాము. ఓ సరే ఓ.
ఇగో ఇప్పటికన్నా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా అన్నకు రిక్వెస్ట్
ఏంది పెట్టుకోవాలి, బరాబర్ పెట్టుకోవాలా?
ఇది రిక్వెస్ట్ చేసినట్టు లేదా హారిక?
చేయరు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను
ఆమెకు చెప్పు.
వచ్చి మాట్లాడు రే, మీరు నా ముంగటికి వచ్చి
ఆమెకు కూడా.
వచ్చి బతిమలు ఆడితే
మాట్లాడు,
సరే ఇప్పుడు ఫోన్
మంచిగా ఉంటుంది.
బతిమలాడ
తప్పు అయిపోయింది, ఇగో ఫోన్
ఆడవు కదా గమ్మున పోయిడికి పో
బతిమలాడా
తప్పు అయిపోయింది చెప్పు.
మళ్ళా ఉండకు మళ్ళీ నన్ను.
చెప్పా, ఎందుకు చెప్తా? నా బాధ కూడా తెలవాలా, ఎట్లుండనో తెలవాలా. నిన్ను కూడా తీసేస్తా, నువ్వు కూడా ఇట్లానే తాగుకుంటా, నువ్వు కూడా ఇట్లానే తయారవుతావు.
అవునా? ఇంతగానం తాగబోద్దా అని అసలు అని మాకు అవసరమే లేదు.
సరే ఇంకో అన్ని పక్కన పెట్టి ఒక్కసారైనా ఇంట్లో మేము ఏం ముఖం పెట్టుకొని పోతాం, ఏమని మాట్లాడతాం, ఎందుకు తీసేస్తున్నట్టు ఏం కారణం చెప్తాం, అది ఆలోచించురా.
ఇన్స్టాగ్రామ్ లా రీళ్లు చేసేటప్పుడు ఆ ముఖం గుర్తురాల మీకు.
రీల్ చేసేటప్పుడు సరే మరి సరే సరే ఆగు, నువ్వే ఏకు నువ్వు.
ఇన్స్టాగ్రామ్ లో రీళ్లు పదని గుంజుడు ఇవి చేసేటప్పుడు హలో గాయ్స్ ఇగో చీర చూడుర్రి ఇట్లా కావాలి, అర్థమైందా? ఇవే అంటున్నా నేను కూడా.
అవునా సరే
ఇగో ఈ చీర చూడుర్రి, ఈ దుకాణం రార్రి, అబ్బా బట్టలు చూడుర్రి, అప్పుడు గుర్తురాలే బీర్ సీసాలు.
మరి నెల వచ్చేసరికి ఈఎంఐలు నువ్వు కడతావా? మరి నువ్వు కడతావా?
మళ్ళా చేస్తున్నావు కదా, చేస్తున్నావు కదా, ఆగు,
ఆలోచించిన Gangu,
చేస్తున్నాం, ఇగో చేస్తున్నాం, కానీ మాకు నచ్చుతలేదని అందుకనే
చేస్తున్నావు కదా మళ్ళా ఎందుకు మళ్ళా నచ్చకపోతే నోరు మూసుకొని వచ్చి అన్న ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలా. బీడి సీసాలు వాళ్ళ కొట్టి ఆ సీసాలు వాళ్ళ కొట్టి
అన్నా మాట ఇగో ఒర్రాకు బరాబర్ వాళ్ళ కొడితే ఇప్పుడు నువ్వు నెత్తి వాళ్ళ కొడితే ఎక్కువ మాట్లాడితే
ఏ పోయి అన్న అడుక్కోపో మాకు. అన్న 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 అడుక్కో, మాకు తెలియదు.
ఇగో మీ వల్లనే వెళ్ళిపోయినాం కదా, మీ వల్లనే వెళ్ళిపోయినాం కదా.
ఇంకో మీరు ఓర్రి,
చెప్పు
తీసిందన్న ఒకసారి అన్న అడుక్కో.
అనవసరంగా పిలిచిన
చెప్పు బాబు చెప్పు, నీ వల్ల పెట్టుకోలే మమ్మల్ని, ఇప్పుడు పెట్టుకోలే, ఇప్పుడు మేము అడుగుతున్నాం కదా.
అన్న ఏదో చెప్తా, మాకేమవసరం, అడుక్కో పోయి అన్నని. పెట్టాము అడుక్కో, మేము పెట్టాము అడుక్కో అన్నని.
మీరు ఓరి, మీరు ఓరి, అనవసరంగా పిలిచిన, అనవసరంగా నేను పిలిచిన, అనవసరంగా పిలిచిన.
ఏం ముఖం పెట్టుకొని అడుగుతాం అన్నని? మీరే కొట్టిండ్రు, మీరే మాట్లాడుండ్రి.
ఎవడెలా కొట్టి నిన్ను ఎవడెలా కొట్టినమ్మా ఇంతగానో
ఓరి Gangu, మీరు ఓరి, నేను కూడా పోతా.
ఇగో ఎవరు ఎలగొట్టినావన్నది ఇప్పుడు మాట్లాడతావా మాట్లాడవా?
కొడుతుందామే? రిక్వెస్ట్ చేయి, ఇవన్నీ వద్దు,
నేను రిక్వెస్ట్ అయ్యా.
రిక్వెస్ట్ చేస్తా పోనీ వదిలే.
వెళ్ళిపో
ఎందుకు రిక్వెస్ట్ చేయాలా? నువ్వు
నువ్వెందుకు చేస్తావు?
వెళ్ళిపోమ్మా.
రిక్వెస్ట్ చేస్తావా?
నువ్వెందుకు చేస్తావు ఇట్లా?
అన్ని రోజులు పిచ్చిదాని దగ్గర రిక్వెస్ట్ చేసి వదిలేసి పట్టించుకోలేరు.
ఏంది ఎవరిని అడిగినావు?
ఇప్పుడు అందుకనే డిమాండ్ చేస్తున్నాం.
అయ్యో వీడిని అడుక్కోరి, అన్న అడుక్కోపోరి.
ఇప్పుడు డిమాండ్ అన్న అడుకున్న ఇటారా ఇటారా అన్న నడుకో అంటే ఇగో నీ వలమైన బాబు, నీ వల్ల నేను కొట్టలే, చేయలేపలే,
నువ్వు అన్న అడుక్కో, నా దగ్గర ఏంది అన్న అడుక్కో. అన్న కొడుతున్నారు చాలా.
అరే మీరు వెళ్ళిపోరు.
నేను ఇప్పటికీ వల్ల నువ్వు అరే నువ్వు విలువలేవు, మేము వచ్చినాం, నువ్వు విలువలే,
నేను అనవసరంగా పిలిచిన స్పందన, మిమ్మల్ని పిలిచిన. ఒక్క నిమిషం
ఏ నువ్వు చేయలేపాకు స్పందన, మంచిగా
నీ అంత నువ్వు విలువలే,
ఏ
మాట్లాడు.
మేము వచ్చినాం మాట్లాడనీకి.
స్పందన, ఒక ఇజ్జత్ ఉంటుంది అందరికీ, ఒక పేషెంట్ టెస్ట్ చేస్తున్నాను
అర్థమవుతుందా? ఇజ్జత్
ఆమెకు కూడా ఓపిక ఇన్ని రోజులు ఉండే పోయింది.
చెప్తున్నా. ఏం ఓపిక, కొడితే పడాలా, కొడితే పడాలా?
టీమ్ వాళ్ళే కదా, టీం వాళ్ళ ఫ్యామిలీ
టీం వాళ్ళ అంటే కొట్టేస్తుందా? టీం వాళ్ళని
నేను
అనుకుంటున్నాం కదా.
కొడతాదా?
కొట్టాలా మరి? నేను కొట్టాలా?
టీం వాళ్ళని కొట్టాలి, మేము కొట్టాలా?
గుంజు కొట్టాలా?
కొట్టినావు కదా,
మేము కొట్టాలా?
మళ్ళా కొడతా, పడాలా?
కొట్టినావు కదా,
అరే
కొట్టుండ్రా.
కొడతారా?
తమాషా చేయకూరి, వచ్చి చెప్తున్నా నేను.
ఇగో మీ మనసులో ఉన్నదే కొట్టాలా, సంపాలా, ఇలా కొట్టాలా?
ఎలా కొట్టాలా, ఎలా కొట్టాలా?
కొట్టుండ్రి కొట్టుండ్రి, కొట్టు కొట్టు.
నీకుంది
స్పందన చెప్తున్నా నేను.
నేను ఇప్పుడు రెచ్చగొడతా, కొట్టుండ్రి.
అరే మీరు వెళ్ళిపోరు, అనవసరంగా పిలిచిన, అవుట్లే అవుట్లే, మీరు వెళ్ళిపోరు.
దారా. అరే నువ్వు కావాలని ఆడుంటున్నారా? నీకు నొప్పి నొప్పి లేకుండా అదే నొప్పి మాకు కూడా ఉంది.
ఇంకో అనవసరంగా పిలిచిన నేను, వద్దు వద్దు కాదు, మీరు వెళ్ళిపోరు. ఇంకో ఎంత తమాషా వద్దు, అనవసరంగా పిలిచిన నేను, అనవసరంగా పిలిచిన నేను మిమ్మల్ని.
అరే ఉన్నాను Gangu, ఆమె బదులు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అన్నని వీళ్ళు చెప్పు.
పురి
ఒప్పుకుంటాను.
చేసే వాళ్ళు అట్లా వచ్చి కొట్లాడాల్సి హారిక.
ఫోన్ నాకు బాధ అనిపిస్తుంది, ఇన్ని రోజులు బాధ ఉంది.
నేను రిక్వెస్ట్ చేసే టైప్ కాదు. నా బాధ మీకు ఇంట్లోనే అర్థం కావాలా? ఇంత చెప్తున్నా కూడా పిచ్చి కుక్క మొత్తుకుంటున్నా, మీకు అర్థమైతలేదంటే ఏమని?
పిచ్చి కుక్క కొర్రేదానివి గమ్మునొచ్చి మాట్లాడితే అయిపోతుంది.
ఇగో మీకు తెలుసు కదా, కోపంలో అట్లా మాటలు వస్తాయి Gangu, కోపంలో వస్తాయి Gangu.
మళ్ళా సీసాలతో కొట్టుడు వస్తాయి Gangu, మళ్ళీ ఆపుకోవాలా Gangu అవన్నీ.
ఎన్ని రోజులు అనుకుంటాం, నెల రోజులు కదా ఓపికతోనే ఉన్నాం కదా.
ఓపిక పడితే అవుతుంది Gangu, ఓపిక పట్టు, ఓపిక పడితే అవుతుంది. వచ్చి మాట్లాడుకుంటే అవుతాయి పనులు.
సరే నువ్వు
ఫోన్
ఆని రూపాయి చేస్తా, ఈయన గల్లా పట్టుకుంటా, ఆని కొడతా అంటే పనులు కావు.
మాట్లాడు, ఇప్పుడు నువ్వు మాట్లాడు, గమ్మునుకుంటాం. మాట్లాడు, గమ్మునుకుంటా అంటున్నా కదా, నువ్వు మాట్లాడు.
మళ్ళా ఏం మాట్లాడు, నాకేం అవసరం, నాకు
ఇప్పుడు అన్న పిలిస్తే మాట్లాడు మరి.
మరి ఫోన్ చేయి అన్నకి, నీ ఫోన్లకైనా ఫోన్ చేయి, లేపడా నీ ఫోన్లకైనా?
అవసరమే లేదు. వచ్చి మాట్లాడుకుంటా అంటే
ఏమని చేస్తాం, ఏం ముఖం పెట్టుకొని ఫోన్ చేస్తాం చెప్పు?
ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు మరి నువ్వు చెప్పు అన్నతోని.
మీరే మాట్లాడాలి అంతే.
అరే గమ్మునుండవేంద్ర బాబు, చెప్పురా.
మీ మొఖాలే మాకు గుర్తులేవు. చాలా చూసినా గుర్తే లేవు.
చూసినావా, ముఖాలు గుర్తులేవు. ఇట్లాంటి వాళ్ళని మనం ఇన్ని
స్పందన
నువ్వు ఎందుకు
రోజులు నమ్మినాం.
అవునేగాడు గిలగాడు అన్నావు అనుకో గుంజి కొడతా.
అన్నతో మాట్లాడుకో.
ఏ ఎవడన్నాడు అసలు?
మంచిగా చెప్తున్నా నీకు.
అవులగాడు ఎవడన్నాడు అసలు?
ఏమన్నది అప్పుడు
చూసినా ముఖాలు కూడా గుర్తులేవు అంటది.
ఇట్లాంటి వాళ్ళని నమ్మినాం చూడు, ముఖాలు కూడా గుర్తులేవని అన్నా నేను, అర్థమవుతుందా?
నమ్మినావు పో ఇడికాను పో.
సరే ఆ స్పందన ఆగో, స్పందన పోయి అన్నతో మాట్లాడుకో, మాతో మాట్లాడకు.
నేను కూడా ఇట్లాంటి వాళ్ళని చూసినా జిందగీలో ఫస్ట్ టైం.
బాబు ఇగో నీ వల్ల మేము వెళ్ళిపోయినాం కదా, నువ్వు మాట్లాడాలి కదా, స్టాండ్ తీసుకోవాలిరా.
సరే మా వల్ల వేరు కదా అన్న అడుగు.
ఇట్లాంటి
మరి చెప్తున్నారు కదరా
నా
సిచ్యువేషన్ లో స్టాండ్ తీసుకోకపోతే
భయ, మొత్తుకుంటురా
ఇగో సరే మా
ఎట్లా?
నీ వల్ల.
వల్లనే వేరు.
అరే నువ్వు బతిలాడమ్మా, ఒర్రాకు బతిమలాడు, ఒర్రాకు బతిమలాడు,
సరే
పోనా వేసి కోపం నుండి కదా.
ఒర్రాకు. నువ్వు కొడితే ఒకటి భయపడాడు. మా చెడ్డీలు నడుచలేవు వీడు, నువ్వు కొడితే అర్థమైందా?
నువ్వు కూడా ఎందుకు కొడుతున్నావు మరి?
నువ్వు చెడ్డీలు నడుచలేవు మావి.
మాకు ఇగో నువ్వు కూడా అర్రకు మరి.
అరే నేను కొడతలే స్పందన, మంచిగా మాట్లాడుతున్నా.
ఇప్పుడు కొడతలేవా? ఇప్పుడు కొడతలేవా?
నేను మంచిగా రెచ్చగొడుతున్నావు మంచిని, చాలా రెచ్చగొడుతున్నావు.
ఇజ్జత్ ఇచ్చి మాట్లాడు స్పందన.
నువ్వు
ఇక ఫోన్.
ఒకటి రెచ్చగొట్టిండు,
రెచ్చగొడతలేవా మరి? తెలుస్తుంది.
అరే అమ్మే, అరే
నువ్వు మొగడైతే చంపేస్తుడా నేను నిన్నే.
నేను కూడా చంపేస్తా నిన్ను.
అరే వద్దులే
నా ఇద్దరం ఇద్దరం చంపుకుందాం దా మరి.
ఏంది అవు మీ ఆడవాళ్ళతో కొట్లాడితే ఏమో కూడా బతకడని మాకు తెలుసు, అర్థమైందా?
వద్దిగో, ఆడాలని బదలాం చేసుడు కాదు.
పోమలా బద్లాం చేసుడు కాదు, నిన్ను చూస్తే అర్థమవుతుంది అది.
అంత మంచి మగాడు అన్నతో మాట్లాడు మరి.
నిన్ను చూసి అందరిని అంటే నిన్ను ఒక్కది అన్నట్టున్నా, అర్థమైందా?
ఏ ఎందుకంటావు నువ్వు నన్ను?
అంటా నేను బరాబర్ అంట.
ఎందుకంటావు?
నీ మాటలు అట్లున్నాయి, నీ మాటలు బాలేవు చాలా, నీ మాటలు నచ్చలేవు ఓవన్కి.
ఎందుకంటావు? నా మాటలు ఎట్లున్నాయంటే ఇగో ఎందుకు నచ్చాయి?
అరే నీకు నచ్చిందా? నీకు నచ్చినా?
ఎందుకు నచ్చాయి? అదే అదే ఇప్పుడు మేము వెళ్ళిపోవాలి కదా, అందుకే నచ్చాయి.
స్పందన ఇంకో స్పందన ఒక పద్ధతి ఉంటుంది స్పందన.
మేము ఇంట్లోనే ఉండాలంటే నచ్చుతాయి
ఏ పిచ్చోడు ఇటు విలువంగానే వచ్చి మన గురించి తప్ప నడు.
పో పో అనవసరం పిలవంగానే అంటే నేను ఇంకేదో అనుకున్నా.
ఇక ఫోన్ Gangu రిక్వెస్ట్ నేను చేస్తున్నా. ఆమె బదామ ఏదో కోపంలో ఉంది.
అరే నువ్వు రారిక, నీ గురించి మాట్లాడతాం చాలా,
ఆమె ఎట్లా మాట్లాడుతుంది చూసినావు కదా.
ఫోన్ కోపంలో ఉంది, ఇన్ని రోజులు కూడా ఉండే కదా.
నీ గురించి మాట్లాడతాం అన్నగా. నువ్వు గమ్మున ఇంటికాడికి రా, ఇంటికాడికి రా.
ఫోన్ ఇన్ని రోజులు కలిసి ఉండే కదా.
అందుకే లవ్ జల్దీ మాట్లాడిండ్రు. 3 రోజులు కాలి ఆయన 3
ఏంది
పిచ్చా
రోజులు వచ్చి అడుక్కుంటే తొందర తొందరగా మాట్లాడేసిండ్రు
ఏం నీ లెక్క ఏం లేదు కదా,
తెలుసు.
ఫోన్ అరే చెప్పురా
తెలుసా
అడుక్కుంటే మీకు అడుక్కుంటున్నా
అబ్బాయి, నువ్వన్నా ఫోన్ చేయరా అన్నకి.
అరే ఆమె పని చేపిస్తే
అరే ఫోన్ మాట్లాడు.
నీ గురించి మాట్లాడతాం అన్నాడు కదా,
అరే ఫోన్ ఇన్ని రోజులు అందరం
నిన్ను చూసుకో,
పక్కన కాదు.
కలిసి ఉండే కదరా. కోపంలో ఉంది,
మాకుంది అది, అది మాకుంది.
మరి ఆమెకు ఉండాలి
ఫ్రస్ట్రేషన్ ఉంది.
అదే అందరు విడిపోవాలి, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతే అప్పుడు మంచిగా ఉంటది కదా,
కదా, అది ఆమెకు ఉండాలి కదా.
ఎవరు పోతే
కదా విడిపోతే మంచిగా, వెళ్ళిపోతే మంచిగా ఉంటది.
ఫోన్ రిక్వెస్ట్ చేసుకో స్పందన.
స్పందన, నువ్వు టాపిక్ ని వేరే దగ్గర తీసుకోబోతున్నావు, ఏదో పెద్ద గొడవ వేయాలని వచ్చినావు ఇక్కడికి.
పెద్ద గొడవ, ఆ గొడవ అవసరం లేదు మాకు.
మరి ఆగా జరుగు.
ఆ టాపిక్ మాట్లాడుతున్నా నేను.
ముందేం మాట్లాడినావు? ముందు కెమెరా ముందు ఏం మాట్లాడినావు?
వస్తా ఇగో కెమెరా ముందు ఏం మాట్లాడినా అంటే నేను
ఒర్రా కాదు, ఒక్క నిమిషం. ముందేం మాట్లాడినావు? మేము ఎంటర్టైన్ చేస్తాం, మేము మాట్లాడనీకి వస్తున్నాము, ఎందుకు అది చెప్పనీకి వచ్చినావు కదా.
ముందు అదే మాట్లాడుతున్నా, ఇప్పుడు అదే మాట్లాడుతున్నా.
వీళ్ళు వచ్చినాక వేరేలాగా మాట్లాడుతున్నావు ఇప్పుడు.
ఆమె ఒక వర్డ్ అన్నప్పుడు నేను ఒకటి మెన్షన్ చేసిన, అది ఎందుకు మెన్షన్ చేసినా నీకు లాస్ట్ అర్థమవుతుంది. అర్థమవుతుందా?
ఏం అర్థమవుతుందో అర్థమవుతుందో. ఈడ అందరినీ కొట్టుడు, నువ్వు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు. ఈడ ఒక ఇజ్జత్ ఇస్తలే ఓవన్కి ఈడ.
అన్నను విలువరు ఫోన్
సరే ఇప్పుడు ఏం చేయాలి Gangu చెప్పు? నీకు రిక్వెస్ట్ చేస్తే, నీకు రిక్వెస్ట్ చేస్తే
మాకు అడగ Gangu, మేము చెప్పం, మాకు తెలియదు. నువ్వు ఇది ముందు అడగాల. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు Gangu అంటే కాదు,
ఇప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడు ఏమన్నావు, నువ్వు ఒర్రకు రిక్వెస్ట్
ఫోన్ అడుగుతుంది కదా Gangu,
అర్థమైందా? కాదు.
అన్నావు కదా.
ఇప్పటికన్నా అడుగుతుంది
ఇప్పుడు
ఇగో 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 ఈంది అయింది కదా మొత్తం కథ.
కదా.
ఇగో పోయి మాట్లాడుకోరి, ఇటు పోయి అన్నతో మాట్లాడతాడు.
ఇంతో ఫోన్ చెప్పి
నేను బయటికి పోయి వచ్చిన స్పందన ప్లీజ్, నాకు అవసరం లేని విషయాలు నేను మాట్లాడ Gangu.
నువ్వు ఎందుకు మాట్లాడవు Gangu? ఇప్పుడు నేను వచ్చింది నీ వల్ల, నువ్వు కొంచెమన్నా మాట్లాడాలి కదా
అది ఇది నువ్వు
నేను
నీ సైడ్ నుంచి.
స్టార్టింగ్
నువ్వు
నీ సైడ్ నుంచి
మాట్లాడింగ్ స్టార్టింగ్ Gangu ఇది
మంచిగా ఉండాలా, నువ్వు మంచిగా మాట్లాడాలా.
నాకు కోపం ఎక్కువ వచ్చి అట్లా చేసిన Gangu, నేను ఇప్పుడు కూడా
Gangu.
నీకుంటే నాకు నీకన్నా ఉందరు ఇట్లా బీపీ ఉంది చాలా.
చెప్తున్నా, నీకు ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు కూడా ఇట్లనే రియాక్ట్ అవుతావు.
నేను అట్లా కాలే, నేను వచ్చి మాట్లాడుకొని అయిపోతా.
నేను మాట్లాడలే
నేను పోయిందే మీ అందరి గురించి కొట్లాడి. నేను ఇప్పుడు ఒకళ్ళ విషయంలో మధ్యలో పోయి మళ్ళీ ఇడికని పోవడం నాకు అవసరం లేదు.
ఇప్పుడు వడ్లే, ఇప్పుడు అయిపోయింది కదా. ఇగో సరే, ఇగో
ఒక్కోడు రాలే. నేను ఇడికని బయటికి పోయినప్పుడు ఒక్కోడు నా గురించి మాట్లాడలే, ఒక్కోడు అన్న ఇగో గంగి ఈడు ఆడు కూడా అనలే.
సరే, ఎవరు రాలే కదా, నువ్వు ఇప్పుడు రా మరి, నువ్వు ఇప్పుడు వచ్చి మాట్లాడు మరి.
నాకు అవసరం లేదు. నేను ఇట్లా బిచ్చబోలు లేక కూడా అడుక్కోలే. నేను అంత నేను వచ్చి మాట్లాడుకున్నా చాలా.
ఇప్పుడు నన్ను బిచ్చొద్దాన్ని అంటున్నావు అయితే
మీరు పోయి మాట్లాడుకోరు బరాబర్ అంట. నన్ను
అరే
చూసావా?
రెచ్చగొడతా అంట.
అట్లా అంటే ఇప్పుడు నేను మంచిగా మాట్లాడి ఇక్కడ వచ్చిన, ఎందుకన్నా
నువ్వేం గొడవ చేయడానికి వచ్చినావు ఆడికి?
నువ్వు మంచిగా, నువ్వు
మరి?
అదే అదే ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి నన్ను రెచ్చగొట్టక ముందు మాట్లాడాలి ఈ మాటలు.
ఈ ఒక్క నిమిషం నువ్వు ముందు పెట్టేది ఉండే.
నువ్వు రెచ్చగొట్టక ముందు మాట్లాడాలి స్పందన.
ఫస్ట్ నుంచి నా ఫ్రస్ట్రేషన్ ఉన్నా కాబట్టి అట్లా అయిపోయింది.
నువ్వు ఫ్రస్ట్రేషన్లు ఉంటే ఆడ చూపించుకు ఈడ పడతాడు, మా దగ్గర చూపించకు.
ఏడబడతాడు కదా. సరే ఇప్పుడు చెప్తున్నా కదా, వచ్చి మాట్లాడు, వచ్చి మాట్లాడు Gangu.
మళ్ళీ ఏంది మాట్లాడ నాతోటి కాదు.
ఎందుకు వాడు
అరే బాబు పోరా మాట్లాడు పోరా.
అరే
మాట్లాడతాడు,
నేను హారిక కోసం మాట్లాడతా, నేను హారిక కోసం
అందరు కలిసి మాట్లాడితే అయిపోతాయి కదా.
ఇడికి బొమ్మని పోయి మాట్లాడతాం, బొమ్మని మాట్లాడతాం బొమ్మని.
మాట్లాడతా.
మాట్లాడుతూ ఉండండి, సైలెంట్ ఉంటుంది
మాట్లాడు.
ఓమన్ భయ్యా
ఒర్రా కట్టప్ప, ఒర్రకు,
ఉంటది అడొకరు.
ఇప్పుడు
ఇదే గిదే
మెల్ల మాట్లాడు.
స్టార్ట్ అయిందా? గంగ అయిపోయింది, నేను అయిపోయినా, ఇప్పుడు కట్టపనా?
మెల్ల చెప్తున్నా, మెల్ల చెప్తున్నా కదా, ఒర్రకని మరి మెల్ల మాట్లాడమను.
బంద్ చేసుకో మరి.
ఒర్రినో స్పందన రాగానే ఒర్రడము నువ్వు.
ఒర్రకు. సరే పిలు అన్నాను, పిలు మాట్లాడదాం మరి.
విలువేంది? అరే నువ్వు ఎట్లా పనోళ్ళ మీ కింద పనోళ్ళ చేస్తున్నావు నువ్వు.
ఫోన్ చేయి.
వాళ్ళని
నేను అట్లా ఏం
ఏ కట్టప్ప ఫోన్ చేయి.
వీళ్ళు అది చేయి ఇది చేయి అని.
చేస్తలే హర్ష, ఒర్రకు అయిపోయింది కదా, నేను నోరు మూసుకొని ఉన్నా కదా.
పోనీ ఆమె ఇట్లా ఫ్రస్ట్రేషన్లు ఉంది, ఇంట్లో ఉండి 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 వదిలే, అర్థం చేసుకోవచ్చు కదా మీరు కూడా.
ఒకసారి అన్నకు ఫోన్ చేయి కొంచెం అని ఇజ్జత్ ఒక మాదిరి ఒక చెప్పే విధానం చెప్తే కోపంలో ఉంటే కొట్టేస్తా.
ఫోన్ కోపంలో ఉంది వదిలే, మనామనే కదా పడుతుంది.
మేము కోపంలో ఉంటే కొడితే పడతారా? ఎట్లనే పడతారా?
ఎందుకని చాలా కొట్టలేరు మీరు.
పడదు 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 హారిక.
రింగ్ అవుతుంది ఆగో
పడిన రోజులు గుర్తుకులేవేమో, అందుకే ఇట్లా మాట్లాడుతుండ్రు.
రా. అరే బాబు
అన్నా అన్నా ఒకసారి జరగడా ల్యాండ్స్కేప్. సరే అన్న,
A few minutes later.
నాకు నించోనికి కూడా వస్తలే. నువ్వు ఇవన్నీ ఆడ
ఏ Gangu పోనీ,
నేను నిల్చొని
మాట్లాడు,
ఏమైనా పగలు
పెట్టా అందుకే.
ఇవన్నీ ఆడ మాట్లాడద్దు,
పెట్టుకోకూరి, పోనీ ఆమె ఏదో
ఏమన్నా ఉంటే మనం చెప్పేది ఉంటే మంచిగా
మంచిగా మాట్లాడు. ఇంకో ఇక్కడ చేసినట్టు ఇక్కడ
పోనీ.
మాట్లాడు.
చేయకు స్పందన.
ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఆమె బద్దలు కూడా పోనీ మాట్లాడే బాబు.
నేను అట్లా చెయ్యను Gangu, నేను అట్లా నేను ఏం మాట్లాడాను, మీరు మాట్లాడండి గమ్మునుకుంటా మాట్లాడు.
ఏమైంది ఏమైంది? లొల్లి పెట్టుకుంటుర్రు, కొడుతుర్రు ఎందుకు?
కొట్టేస్తుర్రు, లొల్లి పెడుతుర్రు, మేము వెళ్ళిపోతే మీకు బాధ లేదు, మమ్మల్ని మళ్ళీ
మంచిగా హ్యాపీగా తిరుగుతుర్రు.
నిజంగానే లేదు మంచి ఊరు.
చెప్పినా కదా ఏమైందమ్మా?
వచ్చి దీని సీసా కొడుతుంది, ఏమేమో చేస్తుందన్న,
అందరినీ కొడుతుందనా?
పోనీ ఫ్రస్ట్రేషన్లు
ఏమైంది ఏమైంది? ఎందుకు
నోటికి వచ్చిన మాటలు
ఉంది
ఇగో అయిపోయింది, ఇన్ని రోజులు చెప్పాలి, ఇప్పుడు నా ముంగంటే చెప్తున్నా మీరు నా గురించి ఇట్లా చేసిన అని.
మాట్లాడుతుందన్న. అయ్యా నువ్వు చేసిన లెక్కలు చెప్తున్నా, నువ్వు వెనకాల చేసే లెక్కలు
సరే మనోళ్ళే కదా,
ఏమైంది స్పందన?
చెప్తలే. నీ ముఖం ముంగట ముఖం లెక్క మాట్లాడి చెప్తున్నా. మీడ నీ వెనకాల ఆలోచన లెక్క మాట్లాడతలే
పోనీ Gangu, పోనీ చెప్పుకుంటుంది
వాళ్ళ ఒక ముంగట ఇది ఎందుకు, అది అయిపోయింది కదా, వదిలేచ్చు కదా.
మళ్ళీ అదే చెప్తున్నా నేను.
ఇప్పటిదాకా మాట్లాడు స్పందన,
రిక్వెస్ట్ చేసినా కదా ఇందాకనే.
ఇందాక నువ్వు మాట్లాడినావా?
ఇప్పటిదాకా మాట్లాడినట్టు ఇప్పుడు మాట్లాడు అన్న ముందు.
ఓ బంగారు తల్లి,
ఫోన్ అది మాట్లాడతారు వదిలే
ఇప్పుడు రాగానే వేరేలా మాట్లాడుతుంది.
ఏంది చెప్పు, ఏమైంది?
అన్న ఇగో నేను ఇన్ని రోజుల వరకు అయితే నేను అడగలే అన్న, నేను ఏం అడగలే. కానీ వాళ్ళ మమ్మీ అంత రిక్వెస్ట్ చేసినా కూడా ఎవ్వరు ఏం రెస్పాన్స్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ మీకు బయటకు వచ్చి ఎట్లా బాధపడుతుందో మా అమ్మ అట్లా ఇంట్లో బాధపడుతుంది.
నీకు తెలుసా రెస్పాండ్ చేయాలి అని? నీకు తెలుసా?
మా మమ్మీ
చెప్పినా అమ్మా, ఇగో
వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడుకున్నాం మేము, మాకు తెలుసు.
నాకు మాట్లాడినీయు.
ఇవన్నీ అవుతున్నాయి, ఇగో ఇనో ఇవన్నీ అవుతున్నాయని నేనే వద్దు, ఇవన్నీ నా హెల్త్ బాగాలేదు అని నేనే బంద్ చేద్దాం అనుకుంటున్నా. ఇదని కాదు, నేను అసలు బాయ్స్ ఛానల్ కాదు, ఫ్యామిలీ ఛానల్ కాదు, ఏ ఛానల్ రన్ చేయాలని అనుకుంటలేను. ఎందుకంటే ఇక్కడ మొత్తం నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం అది చేసిన అనుకో, అది ఉల్టా పల్టా అవుతుంది. అది ఎందుకు నాకు వద్దు ఉల్టా పల్టా అని మీకు తెలుస్తలేదు.
మా వల్ల ఏం ఉల్టా పల్టా అయిందన్నా? మేము అసలు ఒక్క మిస్టేక్ అన్నా చేసినాం అన్న? ఇన్ని రోజుల నుంచి జెన్యున్ ఉన్నాం కదా.
సరే, ఇన్ని ఇష్యూస్ అవుతాయి, ఎవరు సఫర్ అవుతారు చెప్పు?
నువ్వే.
నువ్వు సఫర్ అవుతున్నావు అన్న, కరెక్టే.
ఎవరు సఫర్ అవుతారు చెప్పు? వద్దు అనుకొని అది చేసిన అని చెప్పి
మేము ఏదో చేసి తీసేసినట్టు అయిపోయింది అన్న. ఇప్పుడు బయట అందరు అడుగుతుర్రు.
అందరు మమ్మీ గలీజ్ అనుకుంటు ఇంట్లో అన్న ఇగో మమ్మీ ఏమైంది పోతలేవని అడిగితే ఏమని సమాధానం ఇవ్వాలా?
ఏం నువ్వే చెప్పన్న పోనీ,
పోతలే ఎందుకు మీరు వచ్చి చేసుకోరు మాతోటి.
అర్థమైతలేదు
ఇప్పుడు అలా బాయ్స్ వద్దన్నాడు.
నీకు గర్ల్స్ ఛానల్ ఇస్తా చేసుకోరన్నా
అన్న. మీరు లేకుండా మేము బయట ఎట్లా చేసుకుంటామన్నా?
నువ్వన్నా చెప్పను. ఇది చెప్పురు అంటే ఇదన్నా చెప్తాం కదా.
చెప్పురని కాదు. ఇగో నేనే ఇప్పుడు సడన్గా ధన్మని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, టెన్షన్ నాకు 180 160 బీపీలు ఉంటున్నాయి.
180.
ఇప్పుడు ఎందుకు హెల్త్, ఇప్పుడు సినిమాది ప్లాన్ చేస్తున్నా, సినిమా ఒకటి తీసినా అనుకో నాకు పీడ వెళ్ళిపోతుంది. మనిషిలా పోనీ ఎందుకులే ఉట్టిగానే బదనాం చేసి నాకు అలవాటు లేదు. నేను ఏమంటున్నా, సరే ఇప్పుడు చేస్తా అంటారు, చేయరి, టైం వచ్చినప్పుడు నేను చెప్తా, ఇప్పుడు ఏం చెప్పా. అరే ఆగురా భయ్, మాట్లాడు.
ఏడికి కావాలండి ఇప్పుడు సారీ చెప్పినా కదా.
ఓ ఇగో ఆమె కంటెంట్ చేసింది అంటున్నా.